అందరికీ నమస్తే. ఇది తండేల్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా సిక్కోలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనండి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంకి సంబంధించినటువంటి సిక్కోలు జాలర్లు కానీ అనండి, లేకపోతే మత్స్యకారులు అనండి, వీళ్ళు పొరపాటున ఆ బోర్డర్ లైన్ దాటం వల్ల అక్కడ ఇదిగా అవుతారు. ఈ సిక్కోలుకు సంబంధించి వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ ఉపాధి లేకపోవటం వల్ల, అంటే హార్బర్లు అవేమీ లేకపోవటం వల్ల వీళ్ళు వివిధ ప్రాంతాలకి వలసపోతూ ఉంటారు. ఈ వలసపోయే క్రమంలో రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు అంటే నిత్యం ఇది వెళుతూనే ఉంటారు. వెళ్ళే క్రమంలో వాళ్ళు ఈసారి కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా వెళ్ళారు ఎప్పటిలాగిన ఉపాధి కోసం. సుమారుగా వాళ్ళు ఆరు నెలలకు పైగా అందులో అక్కడ ఉంటారు అనేది మనం చెప్పుకోవచ్చు. ఉన్న సంవత్సరంలో పన్నెండు నెలలు ఆరు నెలలు పైగా ఉంటారు. సో ఇది యథార్థ కథ, యథార్థ వేద అని చెప్పుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు పాకిస్తాన్ బందీలుగా ఉండి పదమూడు నెలలు జైలు జీవితం గడుపుతారు. అదే ఇతివృత్తంగా సినిమా నడిచింది. ఇక శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి జాలర్లనండి, మత్స్యకారులనండి, వాళ్ళకి సంబంధించిన ఇతివృత్తమే, అనేక సంఘటనల సమూహారమే ఈ తండేల్ సినిమా. వీళ్ళు జనరల్గా అక్కడ లోకల్గా శ్రీకాకుళం జిల్లాలో లోకల్గా ఏమీ ఆదరవు లేకపోవటం వల్ల, ఉపాధి అవకాశాలు లేకపోవటం వల్ల వీళ్ళు గుజరాత్లోని వీరావల్ ప్రాంతానికి వలస వెళుతూ ఉంటారు. అక్కడ నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి ట్రైన్లో గుజరాత్కి వెళ్ళి ఆ వీరావల్ ప్రాంతంలో సముద్ర తీరానికి సముద్రంలోకి వేటకు వెళ్తారు. వీళ్ళంతా మత్స్యకారులు ఆ విధంగా ముందుకు పోతారు. వీళ్ళు జనరల్గా ఫిబ్రవరి మార్చి నెలల్లో వెళ్తారు. ఫిబ్రవరి మార్చి నెలల్లో వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేసరికి చాలా ఆరు నుంచి ఏడు నెలలు పడుతూ ఉంటుంది. జూలై ఆగస్టులో జూలై ఆగస్టులో వెళ్తారు. జూలై ఆగస్టులో వెళ్తారు అంటే July, August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే ఆ ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు జూలై ఆగస్టులో వెళ్తారు, ఫిబ్రవరి మార్చిలో వస్తారు. అంటే సుమారుగా ఎనిమిది తొమ్మిది నెలలు వాళ్ళు ఉపాధి కోసం వలస వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. సో మనం చెప్పుకోవాల్సి వస్తే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా శ్రీకాకుళం సంబంధించి వచ్చినప్పుడు సముద్ర తీర ప్రాంతం సుమారుగా నూట తొంభై రెండు నుంచి నూట తొంభై మూడు కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజుకి పాలక వర్గాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ హార్బర్స్ కానీ షిప్ యార్డులు కానీ నిర్మించలేదు, ఉపాధి మార్గాలు కల్పించే ప్రయత్నం చేయలేదు. సో అట్లా చెప్పాల్సి వస్తే నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం సముద్ర తీర ప్రాంతం శ్రీకాకుళం జిల్లాలో ఉంది. సో అక్కడ అనేక ఇచ్చాపురం ఇచ్చాపురం మండలం డొంకూరు నుంచి రణ రణస్థల మండలం దోనిపేట వరకు సుమారుగా ఈ ఈ రెండు ఇక్కడ ఈ ప్రాంతంలో నూట తొంభై నాలుగు కిలోమీటర్లు ఇచ్చాపురం మండలం మా డొంకూరు నుంచి రణస్థల మండలం దోనిపేట వరకు నూట నాలుగు మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. జిల్లాలో షిప్పింగ్ హార్బర్ కానీ జట్టీలు కానీ లేవు. ఉపాధి లేక ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత మత్స్యకారులు, జాలర్లు ఇతర ప్రాంతాలకి వలసపోతూ ఉంటారు. అందులో భాగంగానే వాళ్ళు చెన్నైకి వెళ్తారు ఉపాధి కోసం, వేట కోసం. మత్స్య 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 మత్స్యకారులు వీళ్ళంతా, జాలర్లు వీళ్ళంతా ఉపాధి కోసం, చేపలు పట్టుకోవడం కోసం వీళ్ళు చెన్నైకి వెళ్తారు, ముంబైకి వెళ్తారు, కలకత్తాకి వెళ్తారు, పారదీప్కి వెళ్తారు. గుజరాత్లోని వీళ్ళు ఈ కథాంశం ఏదైతే ఉందో ఈ సినిమాకి సంబంధించి గుజరాత్లోని వీరావల్కి ఉపాధికి వేటకి వలస వెళ్ళారు వీళ్ళంతా. సో ఇది ఇది యథార్థ సంఘటన. దీనికి సంబంధించి భావనపాడు ప్రాంతంలో హార్బర్ కట్టాలని చెప్పేసి మొదట ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ నాటికి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని పెట్టే ప్రయత్నం చేసింది, హార్బర్ని ప్రవేశపెట్టే ప్రయత్నం చేశారు. ఈలోపుగా వైఎస్ఆర్సీపీ జగనన్న పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ రాజకీయాలు వాళ్ళ వాళ్ళ సమీకరణలు వేరుగా ఉంటాయి. ఈ క్రమంలో దానికి సంబంధించి బ్రేకులు పడ్డాయి. తర్వాత భావనపాడు హార్బర్ని హార్బర్ను మూలపేటకు మార్చారు. తర్వాత వైసీపీ వాళ్ళు మంచినీళ్ళపేటలో జట్టి, బుడగట్లపాలెంలో షిప్పింగ్ యార్డులు కట్టే ప్రయత్నం అయితే స్టార్ట్ చేశారు. వైసీపీ నేతలు అయితే శంకుస్థాపన చేశారు. సో తాజాగా మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. సో స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ దగ్గర అదే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివిజన్ అయిన లెక్కలు చెప్తా ఉన్నాను. అంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళు కానీ ఇప్పుడు ఈ పది పన్నెండు ఏళ్ళు కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి. వాళ్ళ జీవితాల్లో సిక్కోలు, శ్రీకాకుళం జిల్లా ముఖ్యంగా జాలర్లు, మత్స్యకారుల యొక్క జీవన విధానంలో మార్పు రాలేదు. షిప్ యార్డులు కట్టడం వల్ల లేకపోతే హార్బర్లు కట్టడం వల్ల అక్కడున్న స్థానికులకే కాకుండా అనేక మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ సినిమా కథాంశానికి యథార్థ కథాంశం చెప్పి నేను సినిమాలోకి వస్తాను. రెండు వేల పద్దెనిమిదిలో కే మత్స్యపాలెం గ్రామానికి చెందినటువంటి పదుల సంఖ్యలో చాలామంది జాలర్ల నుండి లేకపోతే జాలర్ల నుండి మత్స్యకారుల నుండి వీళ్ళు గుజరాత్లోని వీరావల్ ప్రాంతానికి వలసపోతారు. గుజరాత్ శ్రీకాకుళం జిల్లాలో ట్రైన్ ఎక్కి గుజరాత్కి వెళ్ళి గుజరాత్ వీరావల్ ప్రాంతంలో వలసకు వెళ్తారు. ఇది రెండు వేల పద్దెనిమిది నవంబర్ ముప్పైన జరిగింది. వీళ్ళు బోర్డర్ దాటారని ఆనాడు భద్రతా దళాలు గాలిలో కాల్పులు జరిపి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. దానివల్ల వాళ్ళు పదమూడు నెలలు జైల్లో మగ్గాల్సి వస్తుంది. దానివల్ల ఏదైతే ఉన్నదో రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్ ముప్పైన అరెస్ట్ అయిన వాళ్ళు పదమూడు నెలలు అంటే సుమారుగా రెండు వేల ఇరవై జనవరి ఆరున మత్స్యకారులు విడుదలయ్యారు. ఇది సినిమా కథాంశం. సో ఆనాటి దీనికి సంబంధించి ఆనాడు దేశవ్యాప్తంగా ఓ చర్చ జరిగింది. ఆనాటి శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, అప్పుడున్నటువంటి బీజేపీ బీజేపీ విదేశాంగ శాఖ మంత్రి, సుష్ సుష్మా స్వరాజ్, సోనియా గాంధీని అమ్మంటే నేను మీకు పిన్నమ్మనంటది. మన పిన్నమ్మకి ఎప్పుడు రామ్మోహన్ నాయుడు అన్న రిప్రజెంటేషన్ చేస్తూ ఉండేది, రిప్రజెంటేషన్ చేస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు పాకిస్తాన్ జైల్లో రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పైన బోర్డర్ దాటారని, వీళ్ళేమి దానికి సంబంధించి నష్టం చేసిన వాళ్ళు కాదు, వాళ్ళు తెలియక ఆ బోర్డర్ లైన్ దాటడం వల్ల గాల్లో కాల్పులు జరిపి వాళ్ళని జైల్లో మగ్గొట్టారు. ఆ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఇరవైన జనవరి ఆరున వీళ్ళు మత్స్యకారులు రిలీజ్ రిలీజ్ అయ్యారు. ఇదే వృత్తివృత్తంగా ఇదే ఈ ఈ కథాంశమే ఇతివృత్తంగా తాండేల్ సినిమా తీసుకొచ్చారు. తాండేల్ అంటే లీడర్. సో ఆనాడు వెళ్ళి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా పాకిస్తాన్ బోర్డర్ లైన్ నదీ జలాలు సముద్ర జలాల మీద సరిగ్గా కనపడక వాళ్ళు బోర్డర్ లైన్ దాటినప్పుడు గాల్లో కాల్పులు జరిపి వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు తీసిపోతారు. అప్పటికే ఈ దేశాల్లో ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మూడు వందల మంది దాకా ఉన్నారని. సో జైల్లో ఉంచి మత్స్యకారులు తీవ్ర ఆందోళన చెందడం, వాళ్ళ కుటుంబాలు ఆందోళన చెందడం జరిగింది. జైలు అనేది చాలా నరకయాతనకి సంబంధించినటువంటి బాధలు పడ్డారు అనేది చెప్పొచ్చు. ఇక సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు సినిమానికి సంబంధించి మనం చెప్పుకుంటూ హీరో మన చైతన్య, నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవి. ఈ ప్రేమ కథాంశంతో ఈ సినిమా స్టార్ట్ అవుతూ ఉంది. ఎప్పుడు వలస మామ కూతురులాగా లేకపోతే మరదల్లాగా ఇందులో హీరోయిన్ నటించారు. వార చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి హీరో హీరోయిన్ ఒకే ప్రాంతంలో వలస ఏమంటారు సముద్ర తీర ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వీళ్ళు తర్వాత వీళ్ళు పెద్ద అయిన తర్వాత ప్రేమించుకొని ఇది చేస్తారు. అయితే అందరు భార్యాభర్తల్లాగా పెళ్ళైన మూడో రోజే, ఇవాళ రేపు మనం పెళ్ళైన మూడో రోజే వాళ్ళు ఏరుబడిపోయి కుటుంబాల అత్తగారుల మీద ఏర్లుపడి మంచిగా ఖుషిగా జోష్గా జీవిస్తున్నటువంటి క్రమాన్ని చూస్తాం. ఈ సినిమా చూసినప్పుడు మన కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి. సో సిగ్నల్ వచ్చినప్పుడు హీరో హీరోయిన్ ఫోన్లు చేసుకుంటుంటే వారి యొక్క జీవన విధానం ఎలా ఉంది, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత కూడా ఎక్కడున్నాం మనం అనేది, ఒక షిప్పింగ్ హార్బర్ కట్టకుండా, ఒక షిప్ యార్డ్ కట్టకుండా, ఒక హార్బర్ కట్టకుండా, ప్రత్యక్ష పరోక్ష ఉపాధి లేకుండా కొన్ని వందలాది వేలాది లక్షలాది మంది ప్రజలు ఎలా జీవిస్తున్నారు అనేది ప్రశ్నార్థకం. సో ఈ సినిమాకి వచ్చినప్పుడు మొత్తం చేపల వేటకు వెళ్ళే కార్యక్రమం ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఎనిమిది తొమ్మిది నెలలు వాళ్ళు జూన్ జూలైలో వెళ్తే జ ఫిబ్రవరి మార్చికి రిటర్న్ అవుతూ ఉంటారు. ఆ వచ్చిన డబ్బులు కూడా కొంతమంది ముత్తే ఏమంటారు ముత్తేదారులు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడో ఉంటారు బిజినెస్ చేసుకుంటూ, వాళ్ళ సబ్ ఏజెంట్లు ఎక్కడ ఉంటారు, అన్ని డబ్బులు ఎవరు వీళ్ళు ఆపారో తెలియదు, పై వాళ్ళు ఆపారో తెలియదు. ఈ నేపథ్యంలో కథాంశం జరుగుతూ ఉంటుంది. సో అనేక ఫైటింగ్ సన్నివేశాలు ఉంటుంటాయి. సో ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో లవ్ ట్రాక్ నడుస్తూ ఉంటుంటుంది. ఈ లవ్ ట్రాక్లో hero heroine Sai Pallavi and Naga Chaitanya full గడ్డంతో హీరోయిన్ సాయి పల్లవి ఆ ప్రేక్షకులను రంజింపజేశారు. వారి మధ్య భావోద్వేగాలు ప్రేక్షకుల్ని భావోద్వేగాలు ప్రేక్షకుల్ని కళ్ళెమ్మటి నీళ్లు పెట్టిస్తాయి. సో ఇదే కథాంశంగా ఆ, ఈ సినిమా అంతా కొనసాగుతూ ఉంటుంది. సో పాటలు, డ్యాన్సులు, ఫైట్లు చాలా బాగుంటాయి, ఖచ్చితంగా చూడండి. ఈ సినిమాకి నేను ఐదుకు ఐదు మార్కులు ఇస్తున్నాను. ఎప్పుడు నేను ఆ, ఐదుకు ఐదు మార్కులు ఇచ్చిన సందర్భం లేదు. ఈ సినిమా యథార్థ సంఘటనల ఆధారంగా తీసింది. ఇది శ్రీకాకుళం జిల్లా, మన భారతదేశంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో సముద్ర తీర ప్రాంత ప్రజలకు సంబంధించి సరైన ఈనాటికి సరైనటువంటి ఆ, మంచి ఇళ్ళు లేవు, ఉపాధి మార్గాలు లేవు అనేది ఈ సినిమా సారాంశంగా ఉంది. ఆ, అనేక సంగీతం బాగుంది, డ్యాన్సులు, పాటలు, ఫైట్లు బాగున్నాయి. ఆ విధంగా ఎలా చూసినా ఈ సినిమా బాగుంది సో అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, సో నిక్ నేమ్తో పిలుస్తూ ఉంటాడు హీరోయిన్ హీరో. హీరో హీరోయిన్ కథాంశాల నేపథ్యంలో సముద్రంలోకి వెళ్ళినప్పుడు వా- జరిగేటువంటి ప్రమాదాల వల్ల కుటుంబాలు మొదట్లో కోల్పోతూ ఉంటారు. సో పాటలు, ఫైట్లు, సన్నివేశాలు అన్నీ బాగుంటాయి, మ్యూజిక్ బాగుంటుంది. వీళ్ళు ఉపాధి కోసం వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఇక్కడేమో ఆ, ఆ, భార్య పిల్లలు వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు సంవత్సరం పొడుగుతూ అక్కడ ఆ, సంవత్సరంలో ఎనిమిది తొమ్మిది నెలలు అక్కడ ఉపాధి చేసుకుంటేనే వీళ్ళకి ఆ, ఆ భత్యం డబ్బులతో నీళ్ళు బతికేస్తుంటారు. లోకల్గా ఇక్కడ వీళ్ళకి సముద్ర తీర ప్రాంతమైన పనులేముండో ఆ విధంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ, సో అక్కడ సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఆ, వేట తప్ప మరొక మార్గం లేదు. ఒక్కొక్కసారి సముద్ర తుఫాన్లు వస్తూ ఉంటాయి, అలలుకి ఆ, మునిగిపోవటాలు, లేకపోతే పడవ ఆ, క- రిటర్న్ పడి ప్రమాదాలు జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉన్నట్టు కూడా సందర్భాలు ఉండవు. ఆ కుటుంబాలు రోడ్డున పడతాయి. ప- సంవత్సరం పొడుగోతల సంవత్సరంలో ఎనిమిది తొమ్మిది నెలలు చేసిన కూటికి గుడ్డకి వెళ్ళేటువంటి ఇదే కష్టంగా మనకి ఈ సినిమా ఇతివృత్తంగా మనకు అర్థమవుతూ ఉంటుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సిక్కోలుకు సంబంధించినటువంటి సముద్ర తీర ప్రాంత ప్రజలు, శ్రీకాకుళం సిక్కోలే కాదు, భారతదేశ వ్యాప్తంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి జీవన ఇతివృత్తం మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. సో మచిలీపట్నము లేకపోతే బాంబే, చెన్నై ఇట్లా ఈ ప్రాంతాలకు సంబంధించి కొన్ని హార్బర్స్ ఉన్నాయి, షిప్ యార్డులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఉపాధి దొరుకుతుంది. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినప్పుడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఇదే కథ నడిచింది. ఒకసారి టీడీపీ వస్తే, ఇంకొకసారి వైసీపీ వస్తే, ఏ లేకపోతే ఇంకొకసారి బీజేపీ రావచ్చు, ఎవరైనా రానివ్వండి. కానీ పాలకులు ప్రభుత్వాలు ఏమొచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా అక్కడ షిప్ యార్డ్ని, హార్బర్ని నిర్మించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవటం వల్ల మాత్రమే వారి నిజ జీవితాల్లో వెలుగులు నిండటానికి ఆస్కారం ఉంది. ఈ సినిమా ఖచ్చితంగా నేషనల్ లెవెల్ అవార్డు రావాలని చెప్పేసి నేను ఈ ప- ఈ సినిమాకి ఐదుకే ఐదు మార్కులు ఇస్తున్నాను. ఈ సినిమాకి ని- ని- మన దేశంలో ముఖ్యంగా మన తెలుగు ప్రజలు, మన తెలుగు వాళ్ళు, మన సోదరులు, మన అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళకు సంబంధించినటువంటి ఇతివృత్తంగా దీన్ని చాలా ధైర్యం ఉండాలి, చాలా గట్స్ ఉండాలి. అది అది ఆ పాయింట్ ఇతివృత్తంగా తీసినటువంటి వాళ్ళ జీవన విధానాన్ని ఇతివృత్తంగా తీసినటువంటి ఈ మూవీకి సంబంధించి నేషనల్ లెవెల్ అవార్డ్స్ రావాలని, ఆ విధంగా వస్తాయని, సో ఆ నంది అవార్డులు కూడా చాలా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ సినిమా ఒకవైపు నిజ సంఘ నిజ సంఘటనలు, యథార్థ సంఘటనలు ఆధారంగా చేసుకుని ఈ సినిమా తీయడంతో పాటుగా ఇక్కడ ఇంకొకటి ఏం జరిగిందంటే, సినిమాటిక్గా కూడా ఇందులో లాజికల్గా ఎంటర్టైన్మెంట్ కూడా మిస్ కానికుండా సముద్రాన్ని చూడనటువంటి వాళ్ళు ఈ సినిమా చూస్తే సముద్రం మీకు కనిపించేస్తుంది. ఆ సముద్రం సాధక బాధకాలని మనకి తెలుస్తాయి. సో ఆ విధంగా జాలర్ల కుటుంబాలు ఎలా జీవిస్తున్నాయి, సముద్ర తీర ప్రాంత ప్రజలు వర్షాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు వాళ్ళ జీవన స్థితిగతులు ఏంటి అనేది ఉంటుంది. దినదినగండం దీర్ఘాయుషులాగా కొనసాగుతూ ఉంటుంటుంది. పేదరికం కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంటుంది. కొద్దిమంది ఎవరన్నా ఒకళ్ళిద్దరు డెవలప్ అయినా ఆ ప్రాంతంలో ఉంటారని లేదు, అక్షరాస్యత పెద్దగా ఉన్నట్టుగా మనకి కనిపించదు. సో అదొక రకమైనటువంటి జీవనశైలిగా మనకు కనపడుతుంది. ఇది ఎక్కడో విదేశాల్లోనే ఎక్కడో అనుకుంటారు, కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో మన సోదరులే వాళ్ళంతా, మన సోదరీమణులే వాళ్ళంతా. సో ఈ ఈ సినిమాకి అవార్డు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కథ అయితే నేను వాస్తవ యథార్థ సంఘటనలు బేస్ చేసుకొని చేసి చెప్పాను. సో ఎంటర్టైన్మెంట్ కోసం కొన్ని క్లబ్ సాంగ్స్, పాటలు, డ్యాన్స్లు, ఫైట్లు, చివరిలో సన్నివేశాలు, ఆ పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూపులతో వీళ్ళు ఆ జైల్లో ఉన్నప్పుడు ఆ సన్నివేశాలు బాధ కలిగిస్తూ ఉంటాయి. ఇండియా మ్యాప్ వేసి దాని మీద యూనియన్ పాస్ చేయమని అంటే ఎంత కూలీనాలు చేసుకున్నా లేకపోతే జాలర్లైనా మత్స్యకారులైనా దేశం పట్ల దేశభక్తి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి టెర్ర టెర్రరిస్ట్ గ్రూప్స్ చేయటం, ఇబ్బందులు చేయటం ఇవన్నీ ఉంటాయి. కొంత సినిమాటిక్గా వాళ్ళు రిలీజ్ అయ్యే దగ్గర కూడా సినిమాటిక్గా ఉంటుంది. సో విధంగా తండేల్ అంటే లీడర్. సో వాళ్ళ ఉపాధికి సంబంధించి వచ్చినప్పుడు ఇంకొక సందర్భంలో కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి పాలక వర్గాలు ఏదైతే ఉన్నదో ఉపాధికి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతంలో శ్రీకాకుళం తీర ప్రాంతంలో ఇసుక తవ్వకాల పేరుతోనే వాళ్ళ మత్స్యవేటని కొన్ని వందలాది వేలాది వందలాది గ్రామాలు, వేలాది లక్షలాది మంది ప్రజల ఉపాధి మార్గాన్ని కడుపుకొట్టి కొద్దిమంది కాంట్రాక్టర్లు ఒక్కసారి నింపుకోవడం కోసం ఇసుకలు పెట్టి, ఇసుక ఇసుక టెండర్లు పెట్టి, వేలం పాటలు పెట్టి ప్రభుత్వం ఆదాయంగా చూస్తుంది. మరి ప్రజల జీవన స్థితిగతులు ఎంతమట్టికి మారుతున్నాయి అనేది ప్రశ్నార్థకంగా ఈ ప్ర ఈ ఈ సినిమా చూసినప్పుడు ప్రశ్నార్థకంగా నిలుస్తుంది. సో అందుకోసం ఈ సినిమా అనేక అంటే చాలా ఇలాంటి సినిమాలు మరి నాగ చైతన్య ఎందుకు ఒప్పుకున్నాడో తెలియదు కానీ చాలా dynamic and daring dashing step చేశాడు. సో ఈ సినిమాకి సంబంధించి ఎక్సలెంట్ ఇదిగా ఉన్నది. సో ఒక హీరోయిన్గా సో నాగ చైతన్య కాబోయే భార్యగా ఈ సినిమాలో ప్రేమ పండింది. సో ఇతను అసలు ఆ వృత్తికి వెళ్ళొద్దని భార్య అంటే ఆ వృత్తికి పోయినటువంటి ఆ తీర ప్రాంతాల ప్రజలు, ఆ జాలర్లు, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన జాలర్ల యొక్క మనోభావాలన్నింటినీ డైరెక్టరు ఒడిసిపట్టి ఒక హీరోయిన్ యొక్క మనోవ్యధగా భర్త అంటే కాబోయే భర్త దూరంగా ఉండటానికి మనసు ఇరిగిపోయి ఏరే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడేలాగా చూపించారు. అయినా కూడా చివరికి హీరోయిన్ హీరోనే చేసుకుంటుంది ఏ కథలోనైనా, ఇందులో కూడా జరిగింది. కానీ పెళ్ళైనటువంటి కుటుంబాలకు సంబంధించి భర్తల కోసం, వాళ్ళ కొడుకుల కోసం చూసేటువంటి ఆ కుటుంబ సభ్యుల యొక్క వేదనని వర్ణించడం వర్ణనాతీతం. తప్పుకుంటే తప్పు వీలుంటే తప్పకుండా ఈ సినిమాని చూసే ప్రయత్నం అయితే చేయండి అని తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, సో మీ ఈ సినిమా చూస్తే మీ సమయము డబ్బులు వృధా కావు, వీలుంటే తప్పకుండా చూడండి అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.
సో ఇదొక లవర్స్కి సంబంధించిన సినిమాగా ఉంటుంది. ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక యథార్థ సంఘటనల ఆధారంగా తీసిన సినిమాగా మనకు కనిపిస్తుంటుంది. నాగ చైతన్య చాలా చాలా రోజులు గ్యాప్ తర్వాత చాలా డిఫరెంట్ మెసేజ్ ఓరియంటెడ్తో తీసినటువంటి సినిమా కనిపిస్తుంటుంది. సో పాలక ప్రభుత్వాల యొక్క వైఖరులు, వాళ్ళ వాళ్ళు ఆధార్ కార్డు లేకపోవటం వల్ల అక్కడ ఒక జాలరు ఏదైతే ఉన్నాడో మత్స్యకారుడు అక్కడ ఇరుక్కుపోతాడు. సరైన ఆధారాలు ఉంటేనే పంపిస్తామంటారు. ఆ ఆధార్ కార్డు తీసుకోవాలనేది మత్స్యకారులే కాదు, దేశంలో ఉన్న ప్రజలందరూ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. దేశంలో మత్స్యకారులతో పాటు సంచార జీవులకు కూడా ఈ రోజుకి ఆధార్ కార్డు లేనటువంటి కుటుంబాలు సంచార కులాల్లో ముఖ్యంగా పావలా నుంచి వాళ్ళు ఒక రూపాయి రూపాయి ఉన్నారనుకుంటే దాంట్లో పావలా నుంచి అర్ధ రూపాయి మందికి ఇప్పటికీ ఈ రోజుకి అంటే వందకి ఇరవై ఐదు నుంచి యాభై శాతం మందికి సంచార కులాల్లో ఈనాటికి ఆధార్ కార్డు లేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అదొక పరిస్థితి అయితే వీళ్ళ అమాయకత్వం, తెలియనితనం, తర్వాత ఇట్లాంటి పరిస్థితులకి గురైనప్పుడు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే ఆధార్ ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఓటర్ కార్డు ఉండాలి. సంబంధించినటువంటి ఆ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇంకా అనేక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అంటే ఇప్పుడు తహసీల్దార్లు అంటున్నారు, తహసీల్దార్లు, మండల పరిషత్, మండల డెవలప్మెంట్ పరిషత్ ఆఫీసర్లు, గ్రామాల్లో వీఆర్ఏలు, వీఆర్ఓలు, గ్రామ సెక్రటరీలు, వీళ్ళంతా ఆ వైపుగా నూటికి నూరు శాతం ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇప్పించే ప్రయత్నం అయితే చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. ముఖ్యంగా యాభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నదో ఈ మత్స్యకార కుటుంబాలకి సముద్ర తీరంలోకి వెళ్ళి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా యాభై ఏళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. ఇప్పటికే గీత పనివారులకి, కొన్ని కులాలకి, వృత్తి కులాలకి, పద్మశాలి నేత పనివారులకి ఇస్తున్నారు. ఏదైతే ఉందో వాళ్ళు పొద్దాకల సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నట్టు జీవించేటట్టు ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ పథకాలని అక్కడ అందజేయాలని చెప్పేసి ఇంకా అనేక ప్రభుత్వ సంక్షే సంక్షేమ పథకాలను కూడా వాళ్ళకి అందేలాగా చూడాలి. దాంతో పాటు ఉపాధి మార్గాలు హార్బర్లు కట్టి, షిప్ యార్డులు పెట్టి వాళ్ళకి ప్రత్యక్ష ఉపాధితో పాటు ఇంక ఇతరులకు కూడా ఉపాధి దొరుకుతాయి కాబట్టి ప్రభుత్వం ఆ వైపుగా విశాఖపట్నం, చెన్నై, మద్రాస్, ముంబై, గుజరాత్ లాగా అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణ కంటే సముద్ర తీర ప్రాంతం లేదు, మన మన సోదరులే కాబట్టి మనం రావచ్చు పోవచ్చు. సో అందుకోసం ఆ ప్రాంతాలను ఐడెంటిఫై చేసి షిప్ యార్డులు, హార్బర్లు కట్టడం వల్ల వాళ్ళ ఉపాధి మార్గాలు పెరుగుతాయి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే ఇతివృత్తంగా ఈ సినిమా. సో ఎంత ఎన్ని ప్రజెంటేషన్స్ ఇచ్చినా కూడా, వెయ్యి రిప్రజెంటేషన్ ఇచ్చినా అంత ప్రభుత్వానికి అంత రిప్రజెంటేషన్ ఏమంటారు, అది అంత ప్రచారం రాదు. సో ఈ సినిమా ద్వారా మత్స్యకారుల జీవితాలకు సంబంధించినటువంటి సినిమాగా భావించండి. ఇది ఇది కేవలం తెలుగు రాష్ట్రాలకు సంబంధించిందే కాదు, భారతదేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఫేస్ చేస్తున్న అన్ని జాలర్ల, మత్స్యకారుల కుటుంబాలకు సంబంధించినటువంటి మనోభావాల, మనోవ్యధల, మనోగాథల, అనేక కష్టాల, అనేక నష్టాల, ఉపాధి లేక వలసెళ్ళే జీవుల యొక్క జీవన స్థితిగతులు, పేదరికం కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంటుంది. దాన్ని స్క్రీన్ మీద చూపించడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. హీరో, హీరోయిన్, క్యారెక్టర్ ఆర్టిస్టులు, సినీ నటులు వాటిలో దాన్ని ప్రజలకి, ముఖ్యంగా ప్రేక్షకులకి చూపించే క్రమంలో దాన్ని ఖచ్చితంగా వందకి వంద శాతం వాళ్ళు సక్సెస్ అయ్యారు. తండేల్ మూవీ ఫిల్మ్ యూనిట్ వాళ్ళని తెలియజేస్తూ, పైరసీలకి నేను ఎప్పుడు వ్యతిరేకమే, ఈ పైరసీ లేకుండా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, సో దీన్ని పైరసీలో కాకుండా థియేటర్లో చూసే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఇది మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, ఇది యథార్థ సంఘటనల సినిమా, వాళ్ళ ఉపాధికి సంబంధించినటువంటి సినిమా ఇది. సో పాలక ప్రభుత్వాలు ఆ వైపుగా ఆలోచన చేసి వాటిని అంటే వందల వేల కోట్ల రూపాయల బడ్జెట్తో ముడిపడి ఉన్నప్పటికీ సో స్టార్ట్ చేస్తే ఎప్పుడో ఒకసారి శాశ్వత పరిష్కారం వస్తుంది కాబట్టి ఉపాధి మార్గాలు పెరుగుతాయి కాబట్టి ఆ వైపుగా పాలకులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.